అంగన్వాడీల సమ్మెకు ఏపీ రైతు సంఘం సంఘీభావం. అంగన్వాడీల సమస్యల పరిష్కారం కొరకు గూడూరులో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మె 16 రోజుకు చేరుకుంది. సమ్మె శిబిరంలో అంగన్వాడీలు నలుపు డ్రస్సులతో నిరసన తెలపడం జరిగింది. ఈ రోజు అంగన్వాడీల సమ్మెకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సంఘీభావం తెలిపింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, సిఐటియు జిల్లా అధ్యక్షుడు పిఎస్ రాధాకృష్ణలు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా 1,20,000 మంది అంగన్వాడీ కార్మికులు 16 రోజులుగా రోడ్లపై ఎక్కి సమ్మె చేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి కండ్లకు కనపడడం లేదని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికంటే మెరుగైన వేతనం ఇస్తామని హామీ ఇచ్చాడని, అధికారంలోకి వచ్చాక ఆ హామీ తుంగలో తొక్కారని ఎద్దేవా చేశారు.
గుర్తించాలా? అందుకోసం మన రాష్ట్ర నాయకులు ఏం చెప్పారు? మన రాష్ట్ర నాయకులు దీన్ని మరింత ఉధృతం చేయాలా, మరింత ఉధృతం చేసి ఈ ప్రభుత్వాల యొక్క మెడలు వంచాలని చెప్పి కూడా తెలిపడం జరిగింది. మనం కసి పెంచుకోవాలా, పట్టుదల కూడా పెరగాల మనకి. ఎందుకోసమంటే పక్కనుండే తెలంగాణలో కూడా అప్పుడుండే కేసీఆర్ ఎక్కడైనా కానీ పోరాటాలు చేసి ఆందోళన చేస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప వాళ్ళు మన ప్రేమతోన మనం చేస్తున్న సేవలు గుర్తించి మనకు ఈ సౌకర్యాలు కల్పించాలని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా గుర్తించాలి మనమంతా కూడా. కాబట్టి ఏదో నిరాశ పడకూడదు మనం. ఏది లేట్ 16 రోజులు అయింది కదా, ఇంకా ఎన్ని రోజులు కావాలా, ఎన్ని రోజులైనా కానీ ఈసారి దిగినాం మనం. మన యూనియన్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఎప్పుడు సమ్మె చేయలే. మనమంతా కూడా ధర్నాలు, పికెటింగ్లు, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి, చలో విజయవాడ, చలో హైదరాబాద్ ఇవన్నీ మాత్రం చేసినాం. మొదటిసారి సమ్మె మేము అన్ని నవరత్నాలు చేస్తున్నాను కదా నేను. నిన్న వాడు ఎవరు గుమ్మనూరు జయరాం దగ్గర మన వాళ్ళు ముట్టడి, వాళ్ళ ఇల్లు ముట్టడించి వినతి పత్రం ఇచ్చారు. ఇస్తే గుమ్మనూరు జయరాం ఏమన్నాడు, వీళ్ళకి మంత్రులు అన్నారు కానీ పేరు మంత్రి పెట్టారు. ఆ మంత్రి పదవి ఏమి, దాని విలువ ఏమి, దాని బాధ్యతలు ఏమి వాళ్ళకి ఏం తెలియవు. ఊరికే జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టు వీళ్ళు అయ్యా డ్రెస్ చేసుకొని కారులో తిరుగుతున్నారు అంతే. వాళ్ళ కార్మిక శాఖ అంటే ఏమి కూడా తెలియదు వాళ్ళకి. అట్లా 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 వాళ్ళు మేము మంత్రులు ఉన్నారు మనకి. ఆయన ఏమన్నాడు, జీతాలు పెంచుతామమ్మా, ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఇప్పుడు నవరత్నాలు ఇస్తున్నాం కదా మీ అందరికీ నవరత్నాలు ఇస్తున్నాం కూడా దాన్ని చూసుకుంటూ ఉండాలంట మనం. ఈ జీతాలు లేకపోయినా ఇబ్బంది లేదు అన్నట్టు ఆయన మాట్లాడాడు. గుమ్మనూరు జయరాం మాట్లాడితే ఏమన్నాడు, మీరు మా పత్రిక వాళ్ళు చెప్తారట, మరి మా ఇల్లు ముట్టడిచ్చినట్ల పెట్టొద్దండి, మంత్రికి వినతి పత్రం ఇచ్చినట్లు పేపర్ రాయండి అని చెప్పి పత్రిక వాళ్ళు చెప్తారంట ఆయన. అంటే ఒక రకంగా భయం ఉంది, ఇల్లు ముట్టడిచ్చామంటే మంత్రి ఇల్లు ముట్టడిస్తే ఒక రకంగా పరువు పోతుందేమో అన్నట్లు మాట్లాడే పద్ధతిలో ఉన్నారు. అట్లా అంటే ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు కూడా దీన్ని అధ్యయనం చేసి అంగన్వాడీ వర్కర్స్ ఎందుకోసం పనిచేస్తారు, వాళ్ళు ఎంత పని చేస్తారు, వాళ్ళ పని చేయడానికి ఎంత విలువ కట్టాలా, ఇవన్నీ కూడా ఎవరికి లెక్క తెలియలేదు. అదే ఇవన్నీ లెక్కలు చేసినట్టు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు కూడా ఏం మాట్లాడు. మనమంతా ఇక్కడ ఆందోళన చేస్తుంటే ఆయన ఇడుపులపాయకి పోయి క్రిస్మస్ పండుగ బాగా చేసుకున్నాడు. ఆయన కుటుంబ సభ్యులతో కలిసి క్రిస్మస్ పండుగ బాగా చేసుకున్నాడు. చేసుకున్న సంతోషం, మనమే దానికి వ్యతిరేకం కాదు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు మనం కూడా సంతోషం పెట్టాలి కదా. మేము కూడా 15-16 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. కుటుంబాలు వదిలిపెట్టి మండల కేంద్ర ఈ కేంద్రాలకు వస్తున్నాము. సంసారం కూడా వదిలిపెట్టి వచ్చి ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా సాయంకాలం ఇండ్లు చేరుకుంటాం. మరి మా దాంట్లో కూడా క్రిస్మస్ పండుగ చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, క్రిస్టియన్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళు కూడా పండుగ చేసుకోవాలంటే మరి వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటు అందించాలి కదా. ఇవన్నీ విఘ్నత వాళ్ళకి ఇవన్నీ ఏం లేవు. వాళ్ళకంతా కూడా ఉండేది ఏమంటే ఏదో ఒక రకంగా డబ్బులు మిగుల్చుకోవాలని చెప్పి ఆతృత తప్ప వేరే లేదు. ఇంతకుముందు చెప్పినారు కదా, డబ్బులు లేవంటే ఇసుక అమ్ముకుంటున్నారు, మద్యం అమ్ముకుంటున్నారు, మరి అవన్నీ డబ్బులు ఏమైపోతున్నట్లు అవన్నీ కూడా. అట్లా ఇంతకుముందు మన రైతు సంఘం నాయకుడు చెప్పినాడు, ట్యాబులు కొనే దాంట్లోన దాదాపు 1200 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. 1200 కోట్లు ఎవరి డబ్బులు అవి? ఎవరు ప్రజలు మన డబ్బులే కదా. మరి మనకి ఏదైనా జీతాలు పెంచాలంటే ఒక 300 కోట్లు ఖర్చు అవుతుంది. అట్లా కాకుండా వాళ్ళు 1200 కోట్లు తిన్నారు. ఎవరు తిన్నారు, ఎందుకోసం తిన్నారు, వాళ్ళకి ఎవరు హక్కు ఇచ్చారు? అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడము. మనకిస్తే అది సద్వినియోగం ప్రచారం చేసుకుంటారు కదా. నువ్వు ఆడుకుందాం రా ఆంధ్రలో అన్నప్పుడు వాళ్ళకి ఆటగాళ్ళకంతా అన్ని సౌకర్యాలు కల్పించాలి కదా. సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా? గ్రౌండ్స్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడిప్పుడు గ్రౌండ్ అభివృద్ధి చేస్తే ఇప్పుడిప్పుడు ఆటలు ఆడుకుంటే ఎవరు ఆడుకుంటారు? ఆటలు ఆడుకోవాలి, శిక్షణ ఇవ్వాలి కదా వాళ్ళకి, గ్రౌండ్ ఏర్పాటు చేయాలి కదా. మరి గ్రౌండ్ ఏర్పాటు చేయాలా, శిక్షణ ఇవ్వాలా, వాళ్ళకి ఆడుకోవడానికి మెటీరియల్ కూడా ఇవ్వాలి. నువ్వు ఏమి ఇవ్వకోకుండా ఈరోజు ఆడుకుందాం రా అంటే ఆడ కబడ్డీ ఆడుకుంటావా, ఏం ఆడుకుంటావు? చంపా చెక్క ఆడుకుంటాము మనమంతా. అట్లా అంటే ఏదో ప్రజలు నేను ఏదో చేస్తున్నాను, ప్రజలకి అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని చెప్పి రానున్న కాలంలో ఎన్నికల్లో నా ఓట్లు రాబట్టుగా. ఉదాహరణకి ఈటీవీలో వస్తుంది ఏది పాడుతా తీయగాని ప్రోగ్రాం వస్తుంది. ఆ పాడుతా తీయగాని ప్రోగ్రాంలో పాడిన వాళ్ళంతా చాలామంది గాయకులు అయినారు. అట్లా నువ్వు పెట్టిన ఆటల్లోన ఎవరైనా రాష్ట్ర స్థాయి ఆటగాళ్ళు అయినారా? నువ్వు అటువంటి అవకాశం కల్పించాలి కదా. అంటే అవేం కల్పించేది లేదు. డబ్బులు వృధాగా ఖర్చు పెట్టడము, దాని పేరు మీద కోట్లు ఎన్నికేసుకోవడము, ఏదో చేశాను ప్రజలకు అని చెప్పి చెప్పుకోవడానికి పనికొస్తా తప్ప ఇది ప్రజలకు ఉపయోగకరంగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా గుర్తించాలి. అందుకోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉపయోగం కంటే ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి ఏమైనా చేశాడా? రోడ్లు బాగున్నాయి ఎక్కడన్నా మనకి? లేకపోతే ఏదైనా మనకి సౌకర్యాలు ఉన్నాయా? మంచి సౌకర్యం ఏమైనా మెరుగు చేశాడా? అభివృద్ధి లేదు, ఏమి లేదు. ఆయన అంతా కూడా మాటలు చెప్పి కాలం వెలిబుచ్చుకోవడానికి పనికొస్తారు తప్ప వేరే లేదని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తించాలా. ఈరోజు మనమే కాదు, ఈరోజు మున్సిపాలిటీ వర్కర్స్ సమ్మె చేస్తున్నారు. మున్సిపాలిటీ వర్కర్స్ సమ్మె చేస్తుంటే ఆ మున్సిపాలిటీ వర్కర్స్ సమ్మె పరిష్కారం చేయాలి కదా. ఇప్పుడు ఏదో వేరే ప్రాంతాల నుంచి కసువు కొట్టే వాళ్ళని స్వీపర్లను పట్టుకొచ్చారట. అంటే వాళ్ళ పోటీగా వీళ్ళు స్వీపర్తో పని చేయించుకొని ఆ సమ్మెని నిర్వీర్యం చేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నాడు. అట్లా ఇంకో పక్క సర్వశిక్ష అభియాన్ అని చెప్పి మన కస్తూర్బా స్కూల్స్ లేకపోతే మన ఆ మోడల్ స్కూల్స్లో పనిచేసే వాళ్ళకి కూడా సరిగా జీతాలు లేవు, చాలా తక్కువ జీతాలు ఉన్నాయి. వాళ్ళ జీతాలు ఇవ్వాలా, లేకపోతే కాంట్రాక్ట్ వర్కర్స్గా మనం గుర్తించాలా? అవుట్సోర్సింగ్ వర్కర్స్గా ఉన్నారు. ఆయన ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కంటే ముందు కాంట్రాక్ట్ వర్కర్స్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ అని తేడా అంటే ఎమ్మెల్యే ఇళ్ళకి ముట్టడి చేసి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి పిలిపిస్తే కర్నూలులో మన వాళ్ళు ముఖ్యమైన నాయకులంతా అరెస్ట్ చేశారు. అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ టీచర్ ఇళ్ళ దగ్గర పోలీసులు ఉన్నారు ఈరోజు టౌన్లో. ఎమ్మెల్యే దగ్గర పోయి ఏం చేస్తాం మనము? ఎమ్మెల్యే కొడతాం మనం ఏమన్నా? ఎమ్మెల్యే దగ్గర పోయి మనం మరో ఆలోచించి చెప్పుకుంటాం, మనం మాకు ఇబ్బందుల గురించి మా వేతనాలు పెంచమని చెప్పుకుంటాం. అంతే తప్ప మనం ఇంటి మీద దాడి చేసి ఇల్లు పడగొడతాం వాళ్ళు ఏమన్నా?
మన గోడు తెలుపుకుంటాం మనము, దాన్ని అర్థం చేసుకోవచ్చు. అందుకోసమే మీరందరూ కూడా పట్టుదలతో 16 రోజులు ఉన్నారు. 16 రోజులే కాదు, జనవరి ఆఖరి వరకు కూడా మనకి గవర్నమెంట్ దిగొచ్చి మన సమస్యలు పరిష్కారం చేసేంత వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగించాలి. కొనసాగించడానికి మీకు అన్ని రకాలుగా సహకరించడానికి అందరినీ దింపుతున్నాం మనం. ఒకరొకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత మీకు సమ్మె మద్దతుగా మీరు ఒక్కరు లేరు, మీకు ప్రజానీకం అన్ని ప్రజా సంఘాలు మీ వెంట ఉన్నాయి అని చెప్పడానికి అందరూ కూడా రంగంలోకి దింపుతున్నాం. ఇప్పుడు ఏం చేశాడు ఒక ఆయన, తెలుగుదేశం వాళ్ళు మనకి రోజువారీగా.